అన్నీ ఇప్పుడు అన్నీ సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బౌల్లో నూనె రెడీ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు జర గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేచి చూడాలి.
ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత
మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసి మూత పెట్టాలి. మళ్ళీ కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టాలి.
చిటికెడు పసుపు,
చిటికేడు పసుపు, అంటే మేము ఇద్దరు అనుకుంటున్నాం, మరి ఎక్కువ వేస్తలేము చూడు. వేసిన తర్వాత కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత
అల్లం,
మూత పెట్టేసి టమాటాలు వేయాలి.
టమాటాలు
టమాటాలు వేసిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనం తక్షణమే మన బెండకాయని వేసేయాలి.
వేసుకోవాలి.
అంటే ఉడికిన తర్వాత, టమాటాలు ఉడికిన తర్వాత వేసేసి కలుపుకోవాలి. బాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అవుతుంది. మినిమం 15 మినిట్స్ అయిన తర్వాత ఇక మన ఏంటి అది ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని 3 చెంచాలు వేసిన, అది చిన్నగా ఉంది, మేము ఎక్కువ తింటాం కదా, కారం కూడా కొద్దిగా ఎక్కువ తింటాం మేము, చూసుకొని వేసుకోండి, సరేనా? వేసేసుకొని కలుపుకోవాలి. చిన్న మాది స్పూన్ చిన్నగా ఉంది, బాగా ఉడికింది.
లాస్ట్కి రెడీ.
ఉడికిన తర్వాత అంటే బాగా ఉడికిన తర్వాత తీసిన వీడియో, మళ్ళీ అప్పుడే అయిపోయిందని అనుకోకూడదు. ఉడికింది చూడాలి, ఉడికిందో లేదో చూసి అప్పుడు మనం ఇది చేసుకొని మన తక్షణమే మన ఆహారాన్ని స్వీకరించవలెను. అయితే వండినా పర్వాలేదు, అంటే బాగుంది. కానీ వాటర్ మాత్రం వేయద్దు, గుర్తుపెట్టుకోండి. వాటర్ మాత్రం వేయద్దు. వాటర్ వేస్తే మాత్రం వేస్ట్ అవుతుంది కూర.